Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అరవింద, నేను ఒక ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్తున్నాను సాక్ష్యం కోసం అని చెప్పి ఇంటి నుంచి వెళ్ళినప్పటి నుంచి చీకటి పడిపోతుంది, రాత్రి అయిపోతుంది. కానీ అరవింద జాడ తెలియకపోవటంతో ఇంటిల్లాదిపాది కన్నీళ్లు పెట్టుకుంటూ కంగారు పడిపోతూ ఉంటారు. అదే టైంలో పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ కాల్ కూడా రావటంతో మిత్రా లక్ష్మి వాళ్ళు పోలీస్ స్టేషన్ కూడా వెళ్తారు. అరవింద యొక్క ఫోను, కార్ కీసు ఇవన్నీ లభ్యమయ్యాయి. కానీ అరవింద మేడం గారు మాత్రం కనిపించటం లేదు. అదిగోండి, అతను మీకు తెలిసిన వ్యక్తేనా అని అనగానే, ఈడియట్ నువ్వా, ఇతను మా క్రేన్ డ్రైవర్, ఏరా మా మామ్ని ఏం చేసావు నిజం చెప్పరా అని చెప్పేసి అతన్ని తిడుతూ ఉండగా, సార్ చట్టాన్ని మీరు చేతుల్లోకి తీసుకోవటానికి మీకు ఎటువంటి హక్కు లేదు, మీ అమ్మగారు కనిపించటం లేదు, సో మిస్సింగ్ కేసుని రాసి ఇవ్వండి, మేము కేసుని ఫైల్ చేసి టేక్ ఆఫ్ చేస్తాం అని చెప్పేసి చెప్పంగానే ఇక మిత్ర కేసు అయితే రాసి ఇస్తాడు, కేసు పెడతారు. ఇక అప్పటి నుంచి అరవింద జాడ కోసం వీళ్ళంతా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటారు. మరోపక్క పోలీస్ కేసు పెట్టిన తర్వాత లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చి అసలు అత్తయ్య గారు ఏమైపోయారు, ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి ఒకటే కంగారు పడిపోతూ ఆలోచిస్తూ ఉంటారు. అసలు కట్ చేస్తే ఆ రోజు అరవింద బయటకు వెళ్ళిన తర్వాత క్రేన్ డ్రైవర్ని కలవటం జరుగుతుంది. అతను మీకు నిజాలు చెప్పాలమ్మా అని చెప్పి అనగానే, ఆ నిజాలు నువ్వు నా దగ్గర చెప్పొద్దు, నా కొడుకు మిత్ర దగ్గర చెప్పు, పద నిన్ను అక్కడికే తీసుకుని వెళ్తాను అని చెప్పేసి డ్రైవర్ని కూర్చోపెట్టుకొని అరవింద ఈ రోజుతో ఆ నిజాలన్నీ తెలియపోతున్నాయి, మిత్ర చెవులారా వినబోతున్నాడు, ఎవరు ఏంటో అన్నది మిత్రకు తెలుస్తుంది అని చెప్పేసి అరవింద కోటి ఆశలతో డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఈ డ్రైవర్కి ఏమో మనీషా ఫోన్ చేస్తుంది. చూడు, నువ్వు ఎక్కడున్నావో, ఎక్కడికి వెళ్తున్నావో, ఎవరి పక్కన ఉన్నావో నాకు ఇవన్నీ బాగా తెలుసు. నువ్వు ఇప్పుడు వెళ్ళి అనుకున్నట్టుగానే నిజాలన్నీ చెప్పావనుకో, ఇక్కడ నీ భార్య నీ పిల్లలు ప్రాణాలతో ఉండరు, గుర్తుపెట్టుకో. ఇప్పుడు నీ భార్య నీ పిల్లలు నా చేతుల్లో ఉన్నారు, నా మనుషుల దగ్గర ఉన్నారు అని మనీషా చెప్పంగానే అతను ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అవునా అని చెప్పేసేసి, అలా జరగదు జరగదు అని చెప్పేసేసి, మేడం మేడం ఒకసారి కారు ఆపండి మేడం అని అనగానే, నేను కారు ఆపేది ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాతే, నా కొడుకు మిత్ర దగ్గరికి వెళ్ళిన తర్వాతే అని అనగానే, అది కాదు మేడం, మీకు ఒక విషయం చెప్పాలి మేడం నేను అని చెప్పేసి, ఒకసారి కారు ఆపండి మేడం, కారు దిగండి మేడం అని చెప్పేసి అనగానే, ఇక అరవింద నిజంగానే మంచోడు కదా, నాకు అక్కడి నుంచి ఫోన్ చేశాడు, విడిగా కలవమని చెప్పాడు, మంచోడు కదా, ఏదో నిజం చెప్తున్నాడు కదా అని కారు అయితే దిగుతుంది. కారు దిగిన తర్వాత చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు అని అనగానే అతను పరిగెత్తుకుంటూ పారిపోతూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఈడియట్ ఆగరా ఆగు అని చెప్పేసి అరవింద అతని వెనకతను వెళ్తూ ఉండగా అరవిందను వెనక నుంచి మూతికి మాస్క్ పెట్టేసేసి అరవకోకుండా గట్టిగా పట్టుకొని అరవిందను కారులో ఎక్కించుకొని ఇక కొంతమంది ముఖం కనిపించిన దుండగులైతే తీసుకుని వెళ్ళిపోతారు. ఇదంతా కూడా సరయు ప్లాన్. అనుకున్నట్టుగానే సరయు తన మనుషులతోటి అరవిందను కిడ్నాప్ అయితే చేపించింది. ఇలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్న ఈ క్రేన్ డ్రైవర్ ఇక రంగా వచ్చేసేసి పోలీసుల అదుపులోకైతే వెళ్తాడు. ఇప్పుడు అరవింద సరయు యొక్క అండర్ గ్రౌండ్లో అయితే ఉంటుంది. ఇక పిల్లలేమో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. స్వామి నువ్వే ఏదో రకంగా సంతోషాన్ని కలిగించాలి అని అనగానే సరే పదండి అని చెప్పేసి ఆంజనేయ స్వామి అటు లక్కీని ఇటు జున్నుని ఇక పట్టుకొని వస్తూ ఉంటారు. ఇలా లోపలికి వస్తూ ఉండగా లక్ష్మీకేమో ఏదో తెలియని సంతోషం, మనీషాకేమో భూకంపం వచ్చేస్తుందేమో అంత భయం వేస్తూ ఉంటుంది వాళ్ళ వాళ్ళ మనసులకైతే. ఏంటి మా లోపలికి వచ్చావు, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ హ్యాపీనెస్ని ఇస్తాను అన్నావు, తీరా చూస్తుంటుంటే ఏమీ చేయకుండా నుంచున్నావేంటి అని అనగానే నేను ఏమీ చెయ్యక్కర్లేదు, నేను తలుచుకుంటే ఆటోమేటిక్గా అవే జరిగిపోతాయి అని చెప్పేసి స్వామి అయితే అంటూ ఉంటారు. అయితే ఏం జరుగుతుంది అంటే ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్ వచ్చేసేసి ఒక్కసారిగా రింగ్ అవుతూ ఉంటుంది. అలా రింగ్ అవటంతో అందరి కళ్ళు ఆ ల్యాండ్ లైన్ ఫోన్ మీదే కనిపిస్తాయి. ఇక వెంటనే లక్ష్మి గబగబా పరుగు పరుగున వచ్చి ఫోన్ని అయితే లిఫ్ట్ చేద్దాం అనుకునే లోపల ఇక మిత్ర వచ్చి ఆ ఫోన్ని అయితే లిఫ్ట్ చేస్తాడు. హలో హలో అని అనగానే మిత్ర నేను దీక్షితులు గారిని అని అనగానే దీక్షితులు గారు మీరా, ఈ టైంలో మీరు మాకు ఫోన్ చేయటం నిజంగా చాలా సంతోషంగా ఉంది, చెప్పండి దీక్షితులు గారు అని అనగానే జయదేవ్ బాధపడుతూ అరవింద కనిపించటం లేదని చెప్పాడు అని అనగానే అవును దీక్షితులు గారు మీరైనా చెప్పండి మా మామ్ ఎక్కడ ఉంది అని చెప్పేసి అనగానే నువ్వు కన్నీళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు మిత్ర, మీ మామ్కి ఏమీ కాలేదు, మీ మా మీ అమ్మ సురక్షితంగానే ప్రాణాలతోనే ఉంది అని అనగానే అప్పుడు మిత్ర హమ్మయ్య అని ఊపిరైతే పీల్చుకుంటాడు. ఒకసారి ఫోను లక్ష్మీకి ఇవ్వు అని అనగానే ఇప్పుడే ఇస్తున్నాను స్వామి అని చెప్పేసేసి లక్ష్మీకి ఇవ్వంగానే చెప్పండి దీక్షితులు గారు, మా అత్తయ్య జాడ ఎక్కడ దొరుకుతుంది, మా అత్తయ్య గారిని మళ్ళీ మేము ఇంటికి తెచ్చుకోవాలి, చెప్పండి దీక్షితులు గారు, దానికోసం నేను ఏం చేయమని చెప్పండి దీక్షితులు గారు అని అనగానే నువ్వు ఏం చేయాలి అంటే ఊరు చివర ఒక పెద్ద కొలను ఉంది లక్ష్మి, అందుట్లో నూట ఒక్క తామర పువ్వులు ఉంటాయి. ఆ తామర పువ్వులను తీసుకొని ఆ వెనకాతలే అమ్మవారి గుడి ఉంటుంది. ఆ అమ్మవారికి అష్టోత్తర శతనామావళితోటి ఈ తామర పువ్వులను సమర్పించి నీ కోరికను నువ్వు కోరుకుంటే తప్పకుండా ఆ అమ్మవారు మీ అత్తయ్య జాడను తెలిసేటట్టు చేస్తారు. అయితే నీకు ఆ మంత్రం ఒకటి చెప్తాను. ఆ నూట ఒక్క ఎనిమిది నూట ఒక్క తామర పువ్వులు సమర్పించినప్పుడు ఆ మంత్రం జపిస్తే తప్పిపోయిన మనుషులు కానీ లేకపోతే కనిపించని వస్తువులు కానీ మరేదేమైనా సరే మన వద్దకు తప్పకుండా చేరుతాయి. ఆ మంత్రం చెప్తాను అని అనగానే చెప్పండి స్వామి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక తప్పిపోయిన మనుషులు కనిపించడం కోసం దీక్షితులు గారు మంత్రాన్ని చెప్పడంతో అలాగే స్వామి అని చెప్పేసి అంటూ ఉంటారు. కాకపోతే ఈ పనిని రేపు ఉదయాన్నే నువ్వు చేయాల్సి ఉంటుంది అని అనగానే అలాగే అలాగే అని చెప్పేసి అనగానే అమ్మా అమ్మా నానమ్మ ఫోన్లో మాట్లాడిందా అని పిల్లలు అడుగుతూ ఉంటారు. అవును, మీ నానమ్మ ఎల్లుండు మన ఇంటికి వచ్చేస్తుంది, మీరు హ్యాపీగా ఉండండి అని చెప్పేసి అనగానే హై నానమ్మ వచ్చేసిందంట, ఇదంతా కూడా స్వామి చేసిన అద్భుతమే అని పిల్లలిద్దరూ కూడా thank you Swami, thank you స్వామి అని అంటూ ఉంటారు. ఆ స్వామి మాకెవరూ కనిపించడం లేదే, గాల్లో థ్యాంక్స్లు చెప్తున్నారేంటి అని చెప్పేసి అనగానే మాకు మేమే చెప్పుకున్నాం అని చెప్పేసి పిల్లలైతే మాటను మార్చేస్తూ ఉంటారు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక రేపు పొద్దున్న మీరు స్కూల్ నుంచి వచ్చేసరికి నానమ్మ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పేసేసి లక్కీ వాళ్ళని స్కూల్కి రెడీ చేస్తూ ఉంటుంది మన లక్ష్మి అయితే. అయితే మనీషా కావాలని లక్కీకి నేను జడ వేస్తానని చెప్పేసేసి ఇక కావాలని మనీషా ప్లాన్ చేస్తుంది. ఆ ప్లాన్లో భాగంగానే స్కూల్కి టైం అయిపోతూ ఉన్నప్పుడు మనీషా లక్కీ పాపకైతే జడ వేస్తూ ఉంటుంది. అదేంటి లక్కీ, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా, నేను రెడీ అయిపోయాను అని అనగానే అప్పుడు దేవయాని, చూసావా మిత్ర, ఎంతైనా లక్కీకి లక్కీని ఎప్పుడు లక్ష్మి దూరంగానే పెడుతూ ఉంటుంది, సరిగ్గా చూడనే చూడదు. లక్కీని ఏమో చక్కగా ఫస్ట్ రెడీ చేసేసింది, ఇక పాపని జున్నునేమో ఫస్ట్ రెడీ చేసేసింది, లక్కీనేమో రెడీ చేయలేదు, ఎంతైనా కన్న కూతురు కాదు కదా అని చెప్పేసి మనీష కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే నాకు రెండు నిమిషాలు టైం ఇవ్వండి మిత్ర గారు, నేనే పాపకు జడ వేసేస్తాను అని అనగానే స్టాప్ it Lakshmi, నువ్వేమీ వేయాల్సిన అవసరం ఏమీ లేదు, ఇప్పుడు దాకా చేయకోకుండా మనీష చెప్పిన తర్వాతే నీకు జడ వేయాలని గుర్తొచ్చిందా అని అనగానే లేదు డాడీ, నాకు ఈ మనీషా ఆంటీనే వేస్తాను అని చెప్పిందని లోపల లక్కీ స్కూల్కి టైం అయిపోతుంది, సైలెంట్గా ఉండు నువ్వు, నేను వేసేస్తున్నాను కదా, అయిపోయింది కదా అని చెప్పేసేసి ఇక కావాలని మనీషా పిల్లని మాట్లాడనివ్వకుండా చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇద్దరిని కూడా స్కూల్కి పంపిస్తూ ఉంటే మిత్రగారు నా ఉద్దేశం అది కాదు, నాకు జున్ను ఇద్దరు లక్కీ ఒకటి వేరు వేరు కాదు అని అనగానే నువ్వేం చెప్పొద్దు లక్ష్మి, నువ్వేమి చెప్పొద్దు, నా కూతుర్ని అలా వేరేగా చూస్తే నేను భరించలేను అని అంటూ ఉంటే అప్పుడు మనీషా అంటూ ఉంటుంది, ఏం భరించడమో ఏంటో, ఇంతకాలం అరవింద ఆంటీ ఈ ఇంట్లో హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, ఈ లక్ష్మి మళ్ళీ ఈ ఇంట్లో ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టిందో తెలీదు, అప్పటి నుంచి మళ్ళీ ఏవో ఒక ప్రాబ్లమ్సే, ఇప్పుడు చివరాఖరకు ఈ ఇంటికి అరవింద్ ఆంటీ శాశ్వతంగా దూరం అయిపోతారేమోనని అనిపిస్తుంది. ఈ అడుగు పెట్టిన వేళ విశేషం అటువంటిది. ఈ లక్ష్మి తిరిగి రాకపోయినా అరవింద్ ఆంటీ హ్యాపీగా ఉండేవాళ్ళేమో మిత్ర అని చెప్పేసి మనీషా మిత్రను మళ్ళీ రెచ్చగొడుతూ ఉంటుంది. లక్ష్మీ మూలానే అరవింద కనిపించటం లేదు అని చెప్పేసేసి ఆ తర్వాతి రోజు అనుకున్నట్టుగానే లక్ష్మీ మిత్ర వాళ్ళు వచ్చేసేసి పూజ చేయటానికైతే వెళ్తారా. అక్కడ ఎంత లోతుగా ఉన్నప్పటికీ కూడా పువ్వులు తీసుకోవాలని ప్రాణాన్ని పణంగా పెట్టి మరి ఆ పువ్వులన్నీ సేకరిస్తుంది. ఆ తర్వాత అక్కడ ఉన్న అక్కడ ఉన్న అమ్మవారికి అన్నట్టుగానే మంత్రంతో పూజ చేసి అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేస్తుంది. మిత్రగారు కొబ్బరికాయ తీసుకోండి అని అనగానే, పూజంతా నువ్వే చేసావు కదా లక్ష్మి, నువ్వే కొబ్బరికాయ కొట్టు అని అనగానే, లేదు మిత్రగారు మీరే కొబ్బరికాయ కొట్టాలి, మీరు కానీ లేకపోతే నెక్స్ట్ జనరేషన్ కానీ వంశోద్ధారకులు వంశం వంశానికి వంశం రన్ అవుతున్న వాళ్ళు మాత్రమే కొబ్బరికాయ కొట్టాలని దీక్షితులు గారు అయితే చెప్పారు అని చెప్పేసి అనగానే, అవునా అలాగే అని చెప్పేసేసి మిత్ర కొబ్బరికాయ కొడుతూ ఉండగా మిత్ర చేతికి వచ్చేసి గుచ్చుకొని రక్తం వస్తూ ఉంటుంది. ఇక కొబ్బరికాయ కొట్టి హారతిస్తేనే పూజ కంప్లీట్ అయిద్దంటారు. కానీ మిత్రకేమో కొబ్బరికాయ చేతికి తగిలి రక్తం రావడంతో ఇక లక్ష్మి పసుపు కట్టు కట్టేసేసి ఇక ఆపుతుంది. అయ్యయ్యో ఇప్పుడు మిత్ర కొబ్బరికాయ కొట్టలేడు కదా, అంటే పూజ కంప్లీట్ అవనంటే అని మనీష అంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే అప్పుడు జయదేవ్ ఒక్క నిమిషం ఆగమ్మా, జున్నుగా కొబ్బరికాయ ఇవ్వు అని అనగానే జున్నునా అని చెప్పేసి మనీష అంటూ ఉంటుంది. అవును మిత్ర కొడుకే కదా జున్ను, ఏమవుతుంది వంశోద్ధారకుడే కదా కొడుతున్నాడు అని చెప్పేసేసి జున్ను చేత కొబ్బరికాయ కొట్టించేస్తారు. జున్ను నానమ్మ దొరకాలని దేవుణ్ణి దండం పెట్టుకుంటారు. ఆ తర్వాత వీళ్ళు తిరిగి వస్తూ ఉండగా అరవింద యొక్క ఇయర్ రింగ్ అయితే లక్ష్మి పాదానికి తగులుతుంది. మిత్రగారు ఒకసారి ఇటు చూడండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇది అత్తయ్య గారి ఇయర్ రింగే అని చెప్పి అనగానే, అంటే అత్తయ్య గారు ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉన్నట్టున్నారు అని చెప్పేసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. అడవి లాంటి ప్లేస్లో అరవింద్ ఇక్కడ ఎక్కడున్నట్టు అని అనగానే ఈ సరియు ఎక్కడ దాచిందో కనుక్కోలేదు, కొంప తీసి ఈ సరౌండింగ్లో ఎక్కడ దాచిపెట్టిందా ఏంటి అని మనీష సరయుకు ఫోన్ చేస్తుంది. అవును అటువైపే ఉంది అని అనగానే అయిపోయింది, ఈ లక్ష్మి ఇప్పుడు కనిపెట్టేస్తుంది అని అనుకుంటూ ఉండంగానే ఇక చివరాఖరకు అటు వెతికి ఇటు వెతికి అక్కడ ఉన్న కొంతమంది రౌడీలను చితక్కొట్టి తాళ్ళు కట్టేసి ఉన్న అరవిందను అయితే వీళ్ళు ఆ అరవి అడవిలోనే దాచిపెట్టేయటంతో అరవిందను సేఫ్గా అయితే బయటకు తీసుకొని వస్తారు. ఇక వెంటనే మొహం మీద నీళ్ళు కొట్టి అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పేసి అరవిందని లేపుతూ ఉంటుంది. అరవింద ఒక్కసారిగా లక్ష్మి మిత్ర నాన్న అని చెప్పేసేసి అందరినీ దగ్గరికి తీసుకుంటూ ఉంటుంది. అలా అందరినీ దగ్గరికి తీసుకుంటూ ఉండగా ఇక అరవింద కనిపించిందన్న ఆనందంతో లక్ష్మీ పూజలు ఫలించాయని జయదేవ్ అనటంతో ఆనందంతో అందరూ తిరిగి వెళ్తూ ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళిన తర్వాత జయదేవ్ ఒకే ఒక్క మాట అంటాడు, ఆగరా మిత్ర, ఇంతకాలం జున్నును నీ కొడుకు కాదు అన్నావు, కానీ ఏ వంశాధారకుడు పూజ చేసి కొబ్బరికాయ కొడితేనే ఇక అరవింద కనిపిస్తుంది అన్నారు. నీ వల్ల కాల, కానీ నీ కొడుకు వల్ల అయ్యింది. ఇప్పటికైనా అర్థం చేసుకో. జున్ను కొబ్బరికాయ కొట్టిన తర్వాత అరవింద జాడ తెలియకపోతే జున్ను నీ కొడుకు అయ్యేవాడు కానే కాదు. కానీ జున్ను కొట్టడం మూలనే అరవింద కనిపించింది అంటే వాడు నీ రక్త సంబంధికుడు, నీ కడుపున పుట్టిన కొడుకు అని నువ్వు ఇప్పుడు కూడా తెలుసుకోలేకపోతే ఇక నిన్నెవరూ ఏమీ చేయలేరు అని చెప్పేసి అనగానే అప్పటి నుంచి మిత్రకు జున్ను మీద మరింత ప్రేమ పెరిగిపోతుంది. తన సొంత కొడుకే కన్న కొడుకు అని చెప్పేసేసి. మరి రాను రాను ఇక అరవింద మనీషా నిజస్వరూపాన్ని తెలియకోసం తెలియబడటం కోసమే కదా ఇంత చేస్తుంది. మరి ఇంతకీ అరవింద ఈ మనీషా నిజస్వరూపాన్ని మిత్రకు ఏ రకంగా తెలిసేటట్టు చేయబోతుంది? రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye friends, welcome to our channel.